హాయ్ అండి, arakuలో ఇప్పుడు లంచ్ చేయడానికి వచ్చాం మేము. ఇక్కడ అతిథి దేవో భవ ఉంది. ఇక్కడ టేస్ట్ బాగుంటుందని చెప్పారు. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా ఉంటాయి. సో ఇక్కడ లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి ఒకసారి. సో ఒకసారి అంబియన్స్ మొత్తం చూసేయండి. చాలా క్రౌడ్ ఉందండి, సీజన్ కాబట్టి. అలాగే ఇప్పుడు ఒకసారి మెనూ చూద్దాం ఏమేమి ఉన్నాయో, కాస్ట్ ఎలా ఉన్నాయో ఏంటో. కాస్ట్ అయితే టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఉంది, మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మేము egg fried rice and chicken fried rice order ఇచ్చామండి. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలా ఉంది, ఇది చికెన్ ఫ్రైడ్ రైస్ అన్నమాట. So chicken fried rice, chicken అయితే చాలా మైల్డ్గా ఉందండి, కొంచెం సాఫ్ట్గా ఉంది. అంటే జనరల్గా కొన్ని చోట్ల బాగా క్రిస్పీగా ఓవర్గా ఉంటుంది, బట్ చాలా సాఫ్ట్గా ఉంది. రైస్ కూడా చాలా మైల్డ్ సాఫ్ట్గా ఉందండి. ఒక్కసారి గ్రేవీ వేసుకుందాం ఎలా ఉందో. దీంట్లో గ్రేవీ ఇచ్చాడు. టేస్ట్ అయితే అబవ్ యావరేజ్గా ఉందండి. అంబియన్స్ కానీ హైజీన్ పరంగా అయితే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఒకసారి araku వస్తే విజిట్ చేయండి.